మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు డాక్టర్ గారి మీద జరిగిన దారుణమైన ఘటనకు నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం పిహెచ్పి మరి పబ్లిక్ హెల్త్ ప్రొవైడర్స్ వారి ఆధ్వర్యంలో మరి జేపీ గారు, మన వేణుగోపాల్ గారు, ఇతర సభ్యులు, మా మెడికల్ ఆఫీసర్లు రీనా భారతి గారు, ఇమ్రాన్ గారు, కుసుమ కిరణ్, ఇంకా ఇక్కడ ఏఎన్ఎంస్, ఆశాలు అందరూ కూడా మరి దేశవ్యాప్తంగా ఇటువంటి చర్యలను అందరూ ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మరి దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జేపీ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయిందంటున్నారు. ఇప్పుడు మొన్న ఏమొచ్చి 78వ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకున్నాము. 78 సంవత్సరాలు అవుతుంది, కానీ ఒక్కసారి కూడా ఒక్క స్త్రీకి కూడా రక్షణ లేకుండా ఉంది. 78 సంవత్సరాలు స్వతంత్ర దినోత్సవం వచ్చి ఏం లాభం ఉందో ఒక్కసారి ఆలోచించండి.
ఇన్ని గవర్నమెంట్స్ వస్తున్నాయి, బట్ సేఫ్టీ అనేది లేదు. ఇప్పుడు ఆడపిల్లని చదువుకోవాలి చదువుకోవాలి చదువుకోవాలని చెప్తున్నారు, కానీ ఎక్కడ చదువు ఉంటుంది? ఇట్లా చేస్తుంటే బయటికి రావడానికి ఇబ్బంది. అమ్మ వాళ్ళు భయపడుతున్నారు. ఆడపిల్లని చదువుకోవడానికి స్కూల్స్కి పంపించాలన్నా, కాలేజీకి పంపించాలన్నా, ఏదైనా హయ్యర్ స్టడీస్కి పంపించాలన్నా వాళ్ళు భయపడుతున్నారు. అలాంటి సమాజంలో ఆడపిల్ల ఎలా చదువుకోగలుగుతుంది? ఇలా చదువుకోలేదు. ఒక్కసారిగా ప్రతి ఒక్క కంట్రీస్లో జరుగుతున్న అట్లా బ్రూటల్లీ రేప్డ్ అయిన పర్సన్స్కి న్యాయం, జస్టిస్ కోసం పోరాడి అందరూ ఒక్కటిగా వాయిస్ రైజ్ చేసి ఆ పర్సన్స్కి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తున్నారు. కానీ మన దగ్గర మాత్రం ఎందుకు జరగడం లేదు? ప్రతి ఒక్క కంట్రీలో వెంటనే వాళ్ళకి శిక్ష వేయగలుగుతున్నారు. మన కంట్రీలో ఎందుకు జరగట్లేదు అంటే సరైన సిస్టమ్ అనేది మన దగ్గర లేదు. సో మగపిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళు చూడగానే అమ్మాయిని తీసుకెళ్ళిపోయి అట్లా చేయగలుగుతున్నారంటే ఆ ధైర్యం వాళ్ళకి ఎలా వస్తుంది? ఆడపిల్లని చూస్తేనే భయపడేలా ఉండాలి, కానీ ఆడపిల్లని చూస్తే తీసుకెళ్ళిపోయేలా ఉండకూడదు. అలాంటి సమాజంలో మనం బతుకుతున్నాము. ఇలా ఉంటే ఎవరండి చదువుకుంటారు? ఎవరికి చదువు వస్తుంది ఆడపిల్లకి? ఏ ఆడపిల్ల చదువుకోలేదు. ఆడపిల్ల చదువుకోవాలని అంటే ముందు అబ్బాయిలకి అమ్మాయిల్ని బయట జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళిరమ్మండి, వెళ్ళిరండమ్మా అని అమ్మ వాళ్ళు చెప్పేది కాదు. ఫస్ట్ ఇంట్లో అబ్బాయికి ఏ ఆడపిల్లనైనా చూస్తే మన ఇంట్లో చెల్లి అక్కని చూసినట్రా, నువ్వు త్వరగా వెళ్ళి త్వరగా రా అని అబ్బాయికి ఒక్కరూ చెప్పరు. అబ్బాయి బయట తిరగచ్చు. అబ్బాయి బయట తిరగడం వల్ల అమ్మాయిలకి ఇలా జరుగుతుంది. అమ్మాయిలకి చెప్పే జాగ్రత్త అబ్బాయిలకి కూడా చెప్తే ఫస్ట్ మన సొసైటీ అనేది చేంజ్ అవుతుంది. అది ఫస్ట్ మ్యాన్. కాబట్టి మేము దీని ద్వారా మీకు తెలియజేసేది ఏమంటే, మాకు జస్టిస్ కావాలి. మాకు లేడీస్గా, మేము ఒక గర్ల్గా, ఒక ఫీమేల్ వర్కర్గా ప్రతి ఒక్క మేము హాస్పిటల్ సిస్టమ్ వైజ్ మాత్రమే అడగట్లేదు, మొత్తం టోటలీ గర్ల్స్కి మేము జస్టిస్ కోరుకుంటున్నాం. We want We want justice. We want justice. We want justice.
నేను ఒక లేడీ డాక్టర్గా అసలు ఈ విషయానికి మాత్రం చాలా సిగ్గుపడుతున్నానండి. ఏంటంటే డాక్టర్లు ఉండేదే వైద్యం చేసి బతికించడానికి అన్నారు. మరి ఇట్లా చంపేస్తుంటే డాక్టర్లు అనేదే లేకపోతే ఎవరికి ప్రాణాలు పోసి బతికించాలి? ఇలా ఉంటే ఇంట్లో తల్లిదండ్రులు రేపు మమ్మల్ని పీజీకి పంపించాలంటే ఎలా పంపిస్తారు? డ్యూటీలు చేసే దగ్గర రక్షణ లేదు, హాస్పిటల్లోనే రక్షణ లేదంటే ఇంకా బయట ఎక్కడ ఉంటుంది? మరీ ఘోరంగా అంత దారుణంగా ఇట్లా చేసిన వాళ్ళని ఇంకా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారంటే వాళ్ళని కఠినాతి కఠినంగా ఎందుకు శిక్షించడం లేదు? అసలు వాళ్ళని ఉరి తీసేస్తే ఏ బాధ లేదు కదా, ఇంకొకటి బుద్ధి వస్తుంది కదా. ఒక డాక్టర్గా మేమే అసలు సిగ్గుపడుతున్నాం ఈ ఘటనకి. ఇప్పుడు రేపు మాకే జరుగుతుంది, రేపు మమ్మల్నే చంపేస్తారు, అయినా కూడా ఇట్టే చేస్తారా? అంటే ఎవరు చచ్చిపోయినా ఏం చేసినా కూడా ఏం పట్టించుకోకుండా అదేమంటే డాక్టర్లు ఉండాలి, పని చేయాలి, డాక్టర్లు ఉండాలి, డ్యూటీలు చేయాలంటారు. ఇట్లా మనుషులు చచ్చిపోతున్నా కూడా డాక్టర్లు ఉండి డ్యూటీలు చేయాలి అంటే ఆమె పోతే ఇంకో డాక్టర్ అమ్మ వస్తుంది అంతే. అలా ఉంది ప్రభుత్వం తీరు, అంతే కదా. ఇంకా వాళ్ళని శిక్షించడం లేదంటే దాని అర్థమైంది, ఆమె పోతే ఇంకో డాక్టర్ అమ్మ వస్తుంది అనే తీరులో ప్రభుత్వ వైఖరి అసలు బాగాలేదండి. దయచేసి ప్రభుత్వం వారు ఈ ఘటనని వాళ్ళ ఇంట్లో వాళ్ళకే జరిగితే వాళ్ళు ఇలానే ఉంటారా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కకో చెల్లికో ఇలా జరిగితే ఇలానే ఆలోచిస్తారా? దయచేసి ఇది ప్రభుత్వం వారు కొంచెం సీరియస్గా తీసుకొని వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలని ఒక డాక్టర్గా మేము కోరుకుంటున్నాం.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసనలకు ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలియజేయాలి. మరి ఆ విధంగా సంఘీభావం తెలియజేసి ఈ పోరాటం ఎవరైతే నిందితులున్నారో ఆ నిందితులను కఠినాతి కఠినంగా శిక్షించేంత వరకు ఎవరూ నిద్రపోకూడదు. మరి దేశంలో గతంలో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వారిని కఠినాతి కఠినంగా శిక్షించి చట్టాలను అమలు చేసినట్లయితే ఈ విధమైన పరిస్థితి ఉండేది కాదు. గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. ఈ సంఘటనతోనైనా కళ్ళు తెరిచి దేశంలోని ప్రతి పౌరుడు, ప్రతి పౌరురాలు ముందుకొచ్చి ఇటువంటి సంఘటనలు మరీ మరీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరూ చర్య తీసుకోవాలని, ప్రభుత్వం మరి ముఖ్యంగా చర్య తీసుకుని ఇటువంటి సంఘటనలు జరగకుండా కఠినాతి కఠినమైనటువంటి శిక్షణలు అమలు చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.